కార్తీక మాసము తులసి పూజ విధానము. ఆకులలోను పువ్వులలోను తులసి శ్రేష్టమైనది, పావనమైనది, విష్ణువునకు ప్రియమైనది. తులసి పత్రము పుష్పము సర్వధర్మములలోనూ ఉపయోగింతురు. సురలోకములో గంగవలే, ఈ లోకములో భగీరథి వలె తులసి పవిత్రమైనది. పువ్వులతో కూడిన తులసీదళములతో విష్ణువును పూజించినచో ఆ పుణ్యము యొక్క ఫలమును చెప్పుటకు సాధ్యము కాదు. తులసి ఉన్న చోట విష్ణువు, బ్రహ్మ, లక్ష్మి, దేవగణాలతో ఉండును. తులసీవనములో చెప్పిన స్తోత్రము, మంత్రము అనంత ఫలము ఇచ్చును. తులసీవనము పెంచటం వల్ల మహాపాతకములు నశించును. బ్రహ్మరాక్షసులు, దైత్యులు కూడా తులసిని చూచినంతనే భయపడుదురు. తులసిని సేవించినచో గురువులను, తీర్థములను మొదలగు వారినందరినీ గౌరవించినట్లు అగును. తులసితో విష్ణువును పూజించినచో అతనికి పునర్జన్మ ఉండదు. తులసీదళము కోయినప్పుడు పఠించవలసిన స్తోత్రము: తులసి అమృత జన్మాసి సదాతం కేశవ ప్రియే కేశవార్ధం చినోమి త్వాం వరదా భవ శోభనే త్వదంగ శరభవై నిత్యం పూజయామి యదా హరిం తదా కురు పవిత్రాంగి కలౌ మల వినాశిని. పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, సంక్రాంతి రోజులలోనూ, సంధ్య, మధ్యాహ్న, రాత్రి సమయాలలోనూ, రాత్రి కట్టుకుని ఉన్న బట్టలతోనూ తులసిని కోయరాదు. ప్రాణవసాన సమయంలో తులసీ తీర్థం పుచ్చుకున్నవారు సర్వపాప విముక్తులై విష్ణులోకంలో విరాజిల్లుతారు. సాలగ్రామము, తులసి, శంఖాలను ఒకే చోట ఉంచి పూజిస్తూ ఉంటే శ్రీహరి సన్నిధికి చేరుకుంటారు. సముద్ర మదన కాలంలో ఉద్భవించిన ఓ తులసీదేవి, దేవతలలో శ్రేష్ఠురాలివైన విష్ణు ప్రియురాలివైన నీకు నమస్కారము. ద్వాదశి నాడు జాగరణ చేసి తులసీ స్తవమును పఠించువారు కోట్ల తీర్థములు దర్శించిన ఫలమును పొందుదురు. ఇదివరకునే తులసీ స్తోత్రము చదివియున్నాను. శ్రీరాముడు సరయూ నదీ తీరములో నిన్ను పెంచెను. శంకరును పొందుటకు పార్వతీదేవి నిన్ను పెంచెను. సుగ్రీవుడు తులసిని పెంచి సేవించి వాలిని చంపి తారను పొందెను.